Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వక్ఫ్ సవరణ బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం, చట్టంగా మారిన బిల్లు. అమరావతిలో మెగా గ్లోబల్ మెడిసిటీ ప్రాజెక్టు, నూట ఐదు నియోజకవర్గాల్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్. చంద్రగిరి శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ, రేపు ధ్వజారోహణం. బాలీవుడ్ని తాకిన హెచ్సీయూ భూముల వివాదం, జాన్ అబ్రహం స్పందన ఇదే. వక్ఫ్ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సమ్మతిని తెలియజేశారు. లోక్సభ, రాజ్యసభలలో సుదీర్ఘ చర్చల తర్వాత ఈ బిల్లును ఉభయ సభలు వేరువేరుగా ఆమోదం తెలిపిన సంగతి తెలిసిందే. దీనితో ఈ బిల్లు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వద్దకు చేరుకుంది. దీంతో వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శనివారం రోజున ఆమోద ముద్ర వేశారు. రాష్ట్రపతి సమ్మతి పొందడంతో ఈ బిల్లు ఇప్పుడు చట్టంగా మారింది. కేంద్ర ప్రభుత్వం అధికారిక గెజిట్లో నోటిఫికేషన్ జారీ చేసిన తేదీని ఈ కొత్త వక్ఫ్ చట్టం అమల్లోకి రానుంది. ఇక ముసల్మాన్ వక్ఫ్ రద్దు బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు కూడా రాష్ట్రపతి తన ఆమోదం తెలిపారు. ఈ బిల్లును కూడా పార్లమెంటు ఆమోదించిన సంగతి తెలిసిందే. వైద్య ఆరోగ్య శాఖపై సీఎం చంద్రబాబు నాయుడు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ప్రజలకు మెరుగైన వైద్యం అందించే విషయంలో ఎక్కడా రాజీ పడకూడదని సీఎం చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో వంద నుంచి మూడు వందల పడకల సామర్థ్యంతో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు స్థాపించేలా కార్యాచరణ ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని డెబ్బై నియోజకవర్గాలలో వంద పడకల ఆసుపత్రులు ఉన్నాయని, మిగిలిన నూట ఐదు నియోజకవర్గాలలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మించేలా ప్రణాళికలు రచించాలని ఆదేశించారు. చంద్రగిరి శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలకు శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు శాస్త్రోక్తంగా అంకురార్పణ నిర్వహించారు. ఏప్రిల్ ఆరు నుంచి పద్నాలుగవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్న విషయం తెలిసిందే. ఏప్రిల్ పదవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు హనుమంత వాహనంపై స్వామివారు విహరించి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఏప్రిల్ పదకొండున శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వారికి స్వపన తిరుమంజనం, ఏప్రిల్ పన్నెండున శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం, సాయంత్రం గరుడ వాహనంపై స్వామివారి ఊరేగింపు జరగనుంది. కంచె గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాల భూ వివాదం బాలీవుడ్కి చేరింది. ఈ నాలుగు వందల ఎకరాల భూమిని విక్రయించడం వల్ల జంతువులు ఇబ్బంది పడతాయని, ఆ భూమిని అమ్మకానికి పెట్టవద్దని సీఎం రేవంత్ రెడ్డిని Bollywood hero John Abraham request చేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా కంచె గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూ వివాదంపై స్పందించారు. గౌరవ సీఎం రేవంత్ రెడ్డి అంటూ తన అభిప్రాయాన్ని జాన్ అబ్రహం వెల్లడించారు. కంచె గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాల చెట్లు అడవిని తొలగించే ప్రణాళికను రద్దు చేయమని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. ఇది నగరానికి పచ్చని ఊపిరితిత్తుగా దశాబ్దాలుగా దానిలో అభివృద్ధి చెందుతున్న అనేక జాతులు రక్షిత వన్యప్రాణులకు ఆవాసంగా ఉపయోగపడుతుంది. చెట్లను క్లియర్ చేయడం వల్ల వన్యప్రాణులకు నివాసం లేకుండా పోతుంది. మానవ వన్యప్రాణులు సంఘర్షణకు పెంచుతుంది. దయచేసి అలా చేయడం ఆపండి అని ఎక్స్ వేదికగా రాసుకువచ్చారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా channel one zero T V twenty four by seven follow అవ్వండి.